ముప్పై రెండు మందికి ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళకందరికీ
తల్లికి వందనం కింద ఇచ్చాం. ఇవి కాకుండా స్త్రీ శక్తి ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని కూడా ఏర్పాటు చేశాం. ఇవి కాకుండా ఇంకొక పక్కన మీరు చూస్తే ఈరోజు పీ ఫోర్ కింద ఏడు వేల నాలుగు వందల ఒక్క కుటుంబాలు, బంగారు కుటుంబాలు దత్తత తీసుకునేట్టుగా చాలా మందిని ప్రోత్సహించాం. వాళ్ళు కూడా ముందుకొచ్చి ఇవన్నీ చేసే పరిస్థితికి వచ్చారు. అన్నదాత సుఖీభవ, ఇందులో కూడా రైతులకు ఇరవై వేల రూపాయలు ప్రతి రైతుకు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఈరోజు నేను ముందే చెప్పాను, పవర్ ఇక్కడే తయారు చేస్తున్నామని. దాంట్లో మీరు చూస్తే ఏడు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది మంది ఎస్సీ ఎస్టీ కుటుంబాలకి ఈ నెలాఖరు లోపల హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు రూఫ్ టాప్ మీద పవర్ తయారు చేసుకుంటారు. వాళ్ళకి కావాల్సిన పవర్ అక్కడ వాడుకుంటారు. సర్ప్లస్ వస్తే ఆ పవర్ని ఎక్కడికక్కడ గ్రిడ్కి ఇస్తారు. వాళ్ళకి కావాల్సినప్పుడు డ్రా చేసుకుంటారు. ఇది ఒకవేళ కానీ సర్ప్లస్ ఉంటే వాళ్ళకి డబ్బులు కూడా రెండు రూపాయల నలభై పైసలు చొప్పున వాళ్ళకి మనీ కూడా ఇచ్చే ఏర్పాటు చేస్తున్నాం. Around one rupee eighty paisal two rupees వరకు ఇస్తున్నాం. ఇది కూడా శ్రీకారం చుట్టాం. అంటే హండ్రెడ్ పర్సెంట్ సబ్ స్టేషన్లో పవర్ జనరేట్ చేసి లోకల్గా సోలార్ పెట్టి బ్యాటరీ కూడా పెట్టి కుప్పంలోనే అవసరమైన పవర్ని ఈయన్నే తయారు చేసుకునే పరిస్థితి వస్తుంది. ఇంకొక పక్కన అన్ని వ్యవసాయంలో I'm very clear, every ఎకరా హార్టికల్చర్ పోవాల్సిన అవసరం ఉంది. డైరీ మ్యాక్సిమంకి వెళ్ళాలి. ఇక్కడ పౌల్ట్రీకి కూడా లాభసాటిగా వస్తుంది, అది కూడా ఫ్యాక్టరీ వచ్చింది. కాబట్టి మీరందరూ కూడా ఈ కానీ చేసుకోగలిగితే చాలా వరకు మనకు ప్రతి ఒక్క ఇంట్లో ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి డబ్బులు సంపాదించుకునే పరిస్థితికి వస్తుంది. దీనికి కావాల్సింది మీరు చూసినప్పుడు ఐదు లక్షల లీటర్ల మిల్క్ వస్తున్నాయి. దీన్ని నెక్స్ట్ స్టెప్ పది లక్షల లీటర్ల మిల్క్ ఒక కుప్పంలో తయారు చేయాలనేది మనం ఉద్దేశం. ఇప్పటికే మూడు వందల తొంభై రెండు గోకులం షెడ్లు ఇచ్చాం, వెటనరీ క్లినిక్స్ పెడుతున్నాం. ఇవన్నీ చేసి ఎక్కడికక్కడగానే మనం సిస్టమేటిక్గా పోగలిగితే ఒక పక్క హార్టికల్చర్, ఒక పక్క నేచురల్ ఫార్మింగ్, ఇంకొక పక్కన ఏదైతే ఇక్కడికి వచ్చినప్పుడు డైరీ, ఇవన్నీ చేసి ఇప్పుడే శాంతిపురం నుంచి ఒక రైతు మాట్లాడాడు. ఆయన మాట్లాడినప్పుడు నేను లాంగ్ బ్యాక్ ఇక్కడ ఫస్ట్ టైం దేశంలోనే మైక్రో ఇరిగేషన్ కుప్పంలోనే ప్రారంభించాం. ఆ తర్వాత నేను నేషన్కి ఒక రిపోర్ట్ కూడా ఇచ్చాను. ఆ రిపోర్ట్ కూడా ఈరోజు అమలు చేసే పరిస్థితికి వచ్చారు. కుప్పంలో మొత్తం మైక్రో ఇరిగేషన్ పోతున్నాం.
హార్టికల్చర్ హబ్గా తయారు చేద్దాం, మన ఆదాయాన్ని పెంచుకుందాం. అందరూ నేచురల్ ఫార్మింగ్ పోతే ఇంకా ఎక్కువ ఆదాయం వచ్చే అవకాశం వస్తుంది. అది కూడా మనం చేస్తామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకొక పక్కన ఎప్పటి నుంచో మనకు వాటర్ షార్టేజ్ ఉండేది, చాలా సమస్యలు ఉండేటివి, ఎప్పుడు కరువు వచ్చేది, తాగడానికి కూడా నీళ్లు ఇబ్బంది వచ్చేటివి. ఈసారి అది కూడా పరిష్కారం చేశాం. హంద్రీ నీవా ఎక్కడి నుంచి అంటే మనం చూస్తే ఏడు వందల కిలోమీటర్లు తీసుకొచ్చి దగ్గర దగ్గర ఎక్కడ ఏ చెరువుకు ఇబ్బంది లేకుండా నీళ్లు ఇచ్చే పరిస్థితికి వచ్చాం. భవిష్యత్తులో ఇంక కుప్పంలో డ్రింకింగ్ వాటర్ కానీ, సాగునీరు సమస్య కానీ, ఇండస్ట్రియల్కి నీటి సమస్య కానీ ఉండే అవకాశం ఉండదు. దీనికి ఫుల్ సెక్యూరిటీ, వాటర్ సెక్యూరిటీ వస్తుంది. దీనివల్ల మనకి ఇబ్బందులు ఉండవు. It will be a game changer. ఇంత మునిపే ఒకప్పుడు ఒక ఎకరే వేసేవాళ్ళు, వెయ్యి అడుగులు కింద నీళ్లు తోడేవాళ్ళు. వెయ్యి అడుగులు నీళ్లు లిఫ్ట్ చేయాలంటే పవర్ ఛార్జెస్ కూడా విపరీతంగా అయ్యేటివి. ఈరోజు నా ఉద్దేశం మన కుప్పం కాన్స్టిట్యున్సీ మోడల్ కావాలి. Three and eight meters post monsoon, వర్షాకాలం తర్వాత ఈ సీజన్లో మూడు మీటర్ల లోతులో ఉండాలి. అదే సమయంలో మళ్ళీ వర్షాలు పడక మునుపు చూస్తే ఎయిట్ మీటర్లు ఉండాలి. ఐదు మీటర్లే వాడుకోవాలి. అన్ని చెరువుల్లో ఉండే సర్ఫేస్ వాటర్ని, మన పాలార్లో ఉండే చెక్ డ్యాముల్లో ఉండే నీళ్ళని మనం ఉపయోగించుకునే పరిస్థితి రావాలి. అదే సమయంలో ఎక్కడికక్కడ మైక్రో ఇరిగేషన్కి వెళ్తే ఒక ఎకరాకు వాడే నీళ్లు రెండున్నర ఎకరాలకు మనం వాడుకునే పరిస్థితి వస్తుంది. నీరు కూడా సమర్థవంతంగా వినియోగం చేసుకునే అవకాశాలు ఉంటాయి. ఒక పక్క ఇది చేస్తూనే సంజీవిని ప్రాజెక్ట్ ఈ దేశానికి గేమ్ చేంజర్ అవుతుంది. డిజిటల్ హెల్త్ రికార్డ్స్, ప్రతి ఒక్క ఆరోగ్య శాఖకు సంబంధించి అందరినీ ఆన్లైన్లో పెట్టి, పేషెంట్లు కూడా ఆన్లైన్లో పెట్టి, పేషెంట్లు ఎప్పటికప్పుడు టెస్టింగ్ కానీ, అపాయింట్మెంట్స్ కానీ, సూపర్ స్పెషలిస్టులు కానీ, నాలెడ్జ్ కానీ ఏఐ ద్వారా తీసుకొచ్చి అందరికీ అందుబాటులో పెట్టి మెరుగైన వైద్య సేవలు అందిస్తాం. ఇప్పుడు అందరికీ మెడికల్ చెకప్ చేస్తున్నాం. క్లినికల్
టెస్ట్లన్నీ కంప్లీట్ చేస్తే ఇది ఒక గేమ్ చేంజర్గా తయారవుతుంది. దగ్గర దగ్గర నలభై ఎనిమిది నలభై తొమ్మిది టెస్టుల్ని రిపోర్ట్స్ని ఎస్టాబ్లిష్ చేస్తున్నాం. ఎవరైతే వల్నరబుల్ పీపుల్ ఉంటారో ఇబ్బందులు ఉంటాయో, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయో అలాంటివన్నీ ఐడెంటిఫై చేసి
క్రాన్ క్రానికల్గా ఒక అవసరం అయితే మూడు నెలలకు ఒకసారి మళ్ళీ చెకప్లు చేసి తద్వారా ఎలాంటి మెడిసిన్స్ ఇవ్వాలి, ప్రివెంటివ్ ఎట్లా తీసుకోవాలి,
ఫుడ్ ఏం తినాలి, ఇవన్నీ కూడా నేర్పిస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇది కుప్పం అనేది ప్రపంచానికి ఒక మోడల్గా తయారవుతుంది. కుప్పం అవుతానే చిత్తూరు జిల్లా కలెక్టర్ చెప్పాను, చిత్తూరు జిల్లా తయారు చేస్తున్నాం, then state అంతా చేస్తున్నాం. దీనివల్ల మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి, కుప్పంలో ఉండే ప్రతి ఒక్కరు కూడా మన ఆరోగ్యం మనం తినే తిండి పైన, మనం తాగే నీళ్లపైన, మనం ఉండే పరిసరాలపైన, మనం ఆలోచించే విధానం పైన ఆధారపడుతుంది. మనం ఈ కానీ ప్రికాషన్ తీసుకుంటే అసలు హాస్పిటల్కి పోయే పని ఉండదు. ఒకవేళ పోయినా
సరైన సమయంలో కానీ డిటెక్ట్ చేయగలిగితే క్యూర్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. అందుకే preventive health, curative, real time monitoring ఇవన్నీ కూడా చేసి ప్రపంచానికే ఒక మోడల్గా ఈ సంజీవని తయారవుతుంది. పేరు కూడా అందుకే నేను పెట్టాను. సంజీవని అనేది ఒక చరిత్ర. లక్ష్మణుడు మూర్ఛపోయినప్పుడు ఏం చేయాలి, ఎట్లా కాపాడుకోవాలి రాముడు ఆలోచిస్తే అప్పుడు అక్కడ సజెస్ట్ చేసింది సంజీవని మొక్క కావాలని. సంజీవని మొక్క ఎక్కడుంది, ఎక్కడ తెస్తామంటే పలానా ఎక్కడుందని చెప్తే అప్పటికి హనుమంతుడికి తెలియదు. నేరుగా పర్వతాన్ని పర్వతంగా తీసుకొచ్చి ఆ మొక్క ఎక్కడో తెలియదు కాబట్టి చూపించాడు. అందులో సంజీవని మొక్క తీసి ట్రీట్మెంట్ ఇస్తే లక్ష్మణుడు బతికాడు, మూర్ఛ నుంచి కోలుకున్నాడు. అంటే ఈరోజు నేను చేసే పని ఏంటంటే ఎవరికి ఏ జబ్బు ఉన్నా ప్రపంచంలో ఉండే మెడికల్ నాలెడ్జ్ని తీసుకొచ్చి ఆయన ఇంటి దగ్గర ఆయన ట్రీట్ చేసే పరిస్థితికి వస్తుంది. అది ఏఐ ద్వారా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా. రేపు రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఒక మెడికల్ అసిస్టెంట్గా తయారవుతాడు. మీ హెల్త్ గురించి ఎప్పటికప్పుడు మీకు గైడ్ చేస్తూ ఉంటాడు. ఒక మంచి సూపర్ స్పెషలిస్ట్ డాక్టర్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీకు గైడెన్స్ ఇస్తూ ఉంటుంది. నీ ఆరోగ్యం ఎట్లా ఉంటుంది, నువ్వు ఇది చేస్తున్నావు, దీనివల్ల మరి నష్టం వస్తుందని గైడ్ చేస్తూనే ఏ మెడిసిన్ తీసుకోవాలో కూడా చెప్పే పరిస్థితికి వస్తుంది. అవన్నీ చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇప్పటికే సంజీవన్లో యాభై ఏడు వేల ఐదు వందల నలభై ఐదు సర్వీసులు అందజేశాం. ఇక్కడ క్వాలిటేటివ్ సర్వీసెస్ నేను ఎవ్రీడే మానిటర్ చేస్తున్నా. దీన్ని లాజికల్గా తీసుకెళ్తాం. భవిష్యత్తులో ఒక వినూత్నమైన కార్యక్రమం ద్వారా ముందుకు పోతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకొక పక్కన మీరు ఒకసారి చూస్తే ఎడ్యుకేషన్, కుప్పాన్ని ఒక ఎడ్యుకేషన్ హబ్గా తయారు చేస్తాం.
మన పిల్లలు కాకుండా బయట నుంచి కూడా రావాలంటే ఇక్కడికి వచ్చి చదువుకునే విధంగా ఒక ఆహ్లాదకరమైనటువంటి ప్రశాంతమైనటువంటి ప్లేస్గా తయారు చేసి దీన్ని ఒక ఎడ్యుకేషన్ హబ్గా తయారు చేద్దాం. ఇప్పటికే యూనివర్సిటీ ఉంది, మెడికల్ కాలేజ్ ఉంది, ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది, ఇంకా మనకు రెండు మూడు ఇంజనీరింగ్ కాలేజీలు వచ్చాయి, ఇంకా మనకు హై స్కూల్స్ ఉన్నాయి, పాలిటెక్నిక్ ఉంది, ఇంకా కూడా ఏమేమి కావాలో అన్నీ పెట్టి మనకు కావాల్సిన నిన్నే కేంద్రీయ విద్యాలయ స్కూల్ కూడా వచ్చింది, కృషి విజ్ఞాన కేంద్రం వచ్చింది. ఇవన్నీ కూడా వచ్చిన తర్వాత మీకు చాలా వరకు ఈజీ అవుతుంది. ప్రైవేట్ స్కూల్స్ని ప్రమోట్ చేద్దాం, కాలేజ్ రెసిడెన్షియల్ స్కూల్స్ కూడా ప్రమోట్ చేస్తాం, యూనివర్సిటీస్ కూడా ప్రమోట్ చేస్తాం. వీటన్నింటి వల్ల ఒక విజ్ఞాన కేంద్రంగా, ఒక నాలెడ్జ్ హబ్గా మన కుప్పం తయారయ్యే పరిస్థితి వస్తుంది. ఇక్కడ ఇంకొక పక్కన మీరు ఒకసారి చూస్తే కాడాలో నాలుగు వందల ఈ సైకిళ్ళు స్వయం సహాయ సంఘాలకు ఇచ్చాం. స్వర్ణ కుప్పం, స్వచ్ఛ కుప్పం. ఎందుకంటే ఎక్కడ కూడా మన ఆలోచన చెత్త సేకరణ కోసం నూట ముప్పై ఎలక్ట్రికల్ వెహికల్స్ ఇచ్చి సిఎన్జి ఆటోలు ఇవన్నీ కూడా తయారు చేసి సిఎన్జి కూడా ఉత్పత్తి చేసుకునే పరిస్థితికి వచ్చాం. ఈ సంవత్సరం మార్చి కల్లా జీరో ల్యాండ్ ఫిల్ నియోజకవర్గంగా తయారవుతుంది. ఈ దేశంలో ఒక మోడల్ అవుతుంది. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధించాం. నెట్ జీరో లక్ష్యంగా ముందుకు పోతున్నాం. దీన్ని కూడా కాన్పూర్ ఐఐటి మనకు హెల్ప్ చేసే పరిస్థితికి వచ్చారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇన్ఫ్రాస్ట్రక్చర్లో మీరు చూశారు, అన్ని ఊర్లకు సిమెంట్ రోడ్లు వేస్తాం, బీటీ రోడ్లు ఉంటాయి. ఊర్లో with in the village cement రోడ్లు వేస్తాం. ఇంకొక పక్కన ఎక్కడికక్కడ సీసీటీవీ కెమెరాలు పెట్టి కూడా లా అండ్ ఆర్డర్ అవన్నీ కంట్రోల్ చేసుకుంటాం. ఇవన్నీ చేసి ఈ సంవత్సరంలో మీరు చూసినప్పుడు ఈ రోడ్లన్నీ కూడా కంప్లీట్ అయిపోతే ఈ ఏడాది చివరికల్లా L P G crematorium, Kuppam central park, వచ్చే ఏడాదిలో D K Palli park, model bus station, N T R sports complex ఇవన్నీ వస్తాయి. అంటే ఆల్ రౌండ్ డెవలప్మెంట్కి వెళ్తున్నాం. ఒక పక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్, ఒక పక్క ఇండస్ట్రియల్ డెవలప్మెంట్, ఇంకొక పక్క వాల్యూ అడిషన్తో హోలిస్టిక్ అప్రోచ్ కోసం horticulture, sericulture, natural farming, milk, లేకపోతే పౌల్ట్రీ ఇవన్నీ కూడా వెళ్తాం. ఇవన్నీ కూడా ఒక బెస్ట్ ఎకో సిస్టమ్ తయారైంది. ఎడ్యుకేషన్కి వెళ్తాం. ఇవన్నీ వచ్చినప్పుడు నాకు కావాల్సిన మీ దగ్గర నుంచి ఏంటంటే, నేను అప్పుడప్పుడు చూస్తూ ఉన్నాను, ఒకరిద్దరు లేనిపోని సమస్యలు కూడా క్రియేట్ చేసుకుంటున్నారు. ఈరోజు ఎయిర్పోర్ట్ మీరే అడుగుతున్నా, ఎయిర్పోర్ట్ వస్తే ఇక్కడుండే రైతాంగం నేరుగా విదేశాలకి క్వాలిటేటివ్ ఫ్రూట్స్ని మనం ఎక్స్పోర్ట్ చేసే పరిస్థితి వస్తుంది.
త్రూ ఎయిర్ కార్గో ద్వారా. అలాంటి వినూత్నమైన ప్రయోగాలు జరిగినప్పుడు ఒకరిద్దరు కావాలని చెప్పి చేస్తే మనం కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు కుప్పంలో ఇన్ని ఇండస్ట్రీస్ వచ్చాయంటే ఇక్కడ ఎలాంటి లిటిగేషన్ లేకుండా మీరందరూ ముందుకొచ్చి భూమి ఇచ్చారు. నేను ఇక్కడ అమరావతిని మీరు చూశారు, ముప్పై మూడు వేల ఎకరాలు భూమి, ఇరవై తొమ్మిది వేల మంది రైతులు, ఒక్కరు కూడా నో అని చెప్పకుండా నేను వాళ్ళకి ఇచ్చింది ల్యాండ్ పూలింగ్ ఇచ్చాను. ల్యాండ్ పూలింగ్ అంటే వాళ్ళు ల్యాండ్ ఇచ్చారు, వాళ్ళకి తిరిగి నేను డెవలప్ చేసిన ల్యాండ్ వాళ్ళకి కొంత ఇచ్చాను. ఒక ఎకరా ఇస్తే ఒక వెయ్యి స్క్వేర్ యార్డ్స్ వాళ్ళకి ఇచ్చాను, ఒక రెండు వందల యాభై స్క్వేర్ యార్డ్స్ షాపింగ్ ఇచ్చాను. They are very happy. అంటే వాళ్ళు తెలివిగా ఆలోచించి దీనికి దోహదం చేశారు. ఈరోజు నలభై లక్షలు యాభై లక్షలు ఎకరా అమ్మే భూమి ల్యాండ్ అక్విజిషన్ తీసుకున్న దానికంటే ఎక్కువ ఇవ్వం, వాళ్ళకి ఎకరాకు పది కోట్లు వచ్చే పరిస్థితి వస్తుంది. అది డెవలప్మెంట్ వచ్చినప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, భూమి విలువ పెరుగుతుంది, మనకు మెరుగైన ఆదాయం వచ్చే పరిస్థితి వస్తుంది, మన జీవన ప్రమాణాలు పెరుగుతాయి. ఒక మాటలో చెప్పాలంటే ఇవన్నీ చేసుకోగలిగితే మన కల్చరే మారే పరిస్థితి వస్తుంది. ఈ విషయాలు మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే ఇక్కడ ఒక పదివేల మంది ఉన్నారు. మీరు ఇంటింటి కాడ చర్చ చేయాల్సిన అవసరం ఉంది. ఈ ఇండస్ట్రీస్ వల్ల ఈ ప్రాంతంలో యువతకు లాభం ఏంటి? ఇప్పుడే కొంతమంది చెప్పారు, ఏ రామకుప్పం నుంచి బెంగళూరుకో చెన్నైకో పోయి అక్కడ పని చేసుకొని ఎప్పుడో ఒకసారి వచ్చిపోయేవాళ్ళు. ఈరోజు రైట్ రాయల్గా కుప్పంలో కుప్పానికి వచ్చే పని కూడా లేకుండా రామకుప్పం వాళ్ళు రామకుప్పంలోనే, శాంతిపురం వాళ్ళు శాంతిపురం దగ్గరనే, ఇంకో పక్కన గుడిపల్లి గుడిపల్లి దగ్గరనే ఇండస్ట్రీస్, అక్కడనే ఉద్యోగాలు చేసుకునే పరిస్థితికి వచ్చారు. ఇది వినూత్నమైన ప్రయోగం. మామూలుగా కుప్పం నియోజకవర్గం చాలా చిన్న నియోజకవర్గం. లాజిస్టిక్స్ కూడా ఒక అర్ధ గంట గంట అయితే అన్ని ప్రాంతాలకు కుప్పం నుంచి ఎక్కడికి పోవాలన్నా ఒక గంట కంటే ఎక్కువ టైం కూడా అవసరం లేదు. కానీ లోకల్గా వచ్చినప్పుడు ఐదు కిలోమీటర్లో పది కిలోమీటర్లోనే మీరు పోయి పని చేసుకుని ఇంటికి వచ్చే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇది ఒక సంతోషం కలిగించే సమయం నాకు. నన్ను ఇన్ని సంవత్సరాలుగా మీరు ఎన్నుకున్నారు, ఎనిమిది సార్లు ఎమ్మెల్యేగా ఇప్పటికి ఎన్నుకున్నారు. ఈ ఎన్నుకున్న తర్వాత ఎప్పుడూ చేయనంత పని రాష్ట్రానికి చేస్తున్నా, మన కుప్పాన్ని నియోజకవర్గానికి చేస్తున్నా. దీనివల్ల నాకు చాలా హ్యాపీనెస్ ఉంది, సంతోషం ఉంది, ఒక తృప్తి ఉందని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇప్పుడు నేను మిమ్మల్ని అందరినీ కోరేది, ఇండస్ట్రీస్ తెచ్చే బాధ్యత నాది, దాన్ని సద్వినియోగం చేసుకునే బాధ్యత మీది.
మీ అన్ని కూడా మీకు ఏవైతే minimum infrastructure facility, gas, toilet, house, house site, drinking water, power, everything provide చేస్తున్నాం. నెక్స్ట్ లెవెల్కి వెళ్తున్నాం. Education, standards, skill development, employment, మీ అగ్రికల్చర్లో వాల్యూ అడిషన్, ఇవన్నిటికి వెళ్తున్నాం. ఇది మీరు సద్వినియోగం చేసుకోగలిగితే ఆకాశమే హద్దుగా ముందుకు పోయే పరిస్థితి వస్తుంది. దయచేసి మళ్ళీ ఒకసారి కుప్పంలో ఉండే ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నా, ఇది గ్రామ గ్రామంలో అందరిలో చర్చను తీసుకురావాల్సిన అవసరం ఉంది. దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉంది. I'm requesting agro based industries to form farmers producers organizations so that they will uh, work as an extension exchange, and also they will procure, they will supply all these things for the factories. And also you can bring global knowledge through our F P Os. You can continuously upgrade skills of farmers. It is a two-way communication you have to establish. That is where now technology is playing very, very big role.
Suppose we are all sitting here, we are all having meeting virtual, physical, hybrid model. I am unable to come, so I am on virtual.